హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? అదేనండి నా సండే బ్లాగ్ అనమాట. సో మీ అందరికీ తెలుసు నేను టీచర్ కింద వర్క్ చేస్తున్నాను అనేసి. సో ఇక్కడైతే మా ఇంటికి గెస్ట్ వచ్చింది చూసారు కదండి, కుక్క పిల్ల. సో ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, స్ట్రీట్ స్ట్రీట్ డాగే నాకు తెలిసి. సో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ వచ్చింది. సో మా మాట వినిపించేసరికి మేము స్కూల్ నుంచి వచ్చే టైంకి మా కళ్ళల్లో పడిపోవడం భలే అనిపించింది అనమాట. సో ఇది మార్నింగ్ మార్నింగే దాన్ని పలకరిస్తున్నాను నేను. మార్నింగ్ నేను లేవగానే కళ్ళల్లోకి వచ్చి పడింది అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ దాన్ని పలకరిస్తున్నాను, ఏం చేస్తున్నావు బుజ్జి అని. సో సెకండి సెకండి అంటున్నాను, దానికి అర్థం అవ్వట్లేదు, ఒక్కొక్కసారి ఇస్తుంది. సో ఇక్కడ ఆడుతుంది అనమాట, దానికి ఆట వచ్చేసింది భలేగా. సో ఒక్కటేంటంటే ఇక్కడ ఒక మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నానండి నేను అందరికీ కూడా. సో వర్కింగ్ ఉమెన్ అంటే అదొక ఈజీ కాదండి, not at all. So అస్సలు ఈజీ కాదు. ఎందుకంటే కనుక చాలామంది ఏమనుకుంటారంటే అంటే ఏమన్నా ఫంక్షన్స్ అయినా లేకపోతే ఏమైనా కార్యక్రమాలైనా మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని పలకరించలేదు, లేకపోతే మా ఫంక్షన్కి రాలేదు అలా అనుకుంటూ ఉంటారు. సో ఎందుకు మేము అలా అంటే అక్కడ మేము ఒక చోట పని చేసామంటే అక్కడ కొన్ని కొన్ని కారణాల వల్ల సెలవు ఉండదు, సెలవు దొరకదు, అడిగినా ఇచ్చే పరిస్థితుల్లో వాళ్ళు ఉండరు ఒక్కొక్క టైంలో. సో అస్తమాను సెలవులు తీసుకుని ఫంక్షన్లకి పార్టీలకి వెళ్ళే వెళ్ళే వెళ్ళేందుకు ఇంకా జాబ్స్ చేసుకోవడం ఎందుకండి. సో మనం ఇప్పుడు ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళిపోవాలనుకుంటే అక్కడ మనకి శాలరీ తగ్గిపోతూ ఉంటుంది. సో ఏంటంటే ఇప్పుడు జీవితాలు ఎలా ఉన్నాయంటే ఎవరి జీవితాలు వాళ్ళే అన్నట్టుగా ఉన్నాయి. నలుగురు కావాలి, నలుగురు వద్దని నన్ను. కాకపోతే ఏంటంటే కొంచెం వర్కింగ్ అంటే వర్క్ చేసే ఆడవాళ్ళు ఉన్నప్పుడు కొంచెం గౌరవించండి, అంటే పాజిటివ్ థింక్తో ఆలోచించండి. సో ఓకే దానికి కుదరదు, పాపం స్కూల్కి వెళ్తుంది కదా, లేకపోతే ఆఫీస్కి వెళ్తుంది కదా అని ఒక ఇదితో ఆలోచించండి. సో మీకు అంటే మీకు అర్థమైపోతుంది అనమాట ఆలోచించే కొలది. సో అలాగే ఈ సండే అని చెప్పాను కదండి. సో సండే చక్కగా ఫంక్షన్ అయితే ఉందనమాట, puberty function, so mature function. So దానికైతే వెళ్ళిపోయాం, రా భీమవరం అంట, భీమవరం అటెండ్ అయిపోయాం చక్కగా. సో నేను అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఎందుకులే అనేసి మళ్ళీ తీయలే. సో మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయిపోయింది. అంటే అక్షంతలు వేయడం ఇలా జరుగుతున్నాయి అనమాట. సో అంటే అందరూ సోషల్ మీడియాలోకి రారు కదండి, ఇష్టపడరు కదా, సో అందుకే నేను తీయలేదనమాట. తర్వాత వచ్చేసి పిల్లల్ని అయితే ఇంటి దగ్గర ఉంచి మేమైతే తాడేపల్లిగూడెం వెళ్ళామండి. సో హాల్ టికెట్ తెచ్చుకుందాం అనేసి, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయనేసి. అప్పటికే మూడు అయిపోయింది, మూడు దాటుతుంది. సో చాలా చలిగా ఉంది, చలిగా లేసేస్తుంది అప్పటికే అనేసి పిల్లల్ని అయితే అత్తయ్య గారి దగ్గర పెట్టేసామన్నమాట. పెట్టేసి ఇంకా మేమైతే తాడేపల్లిగూడెం వెళ్ళి హాల్ టికెట్ తెచ్చుకోవడానికి వెళ్ళే దారిలో ఇక్కడ డీమార్ట్ అనమాట, తాడేపల్లిగూడెం డీమార్ట్ ఇది చూసారు కదా, చాలా పేషెన్స్గా ఉంటుంది. భలేగా అంటే పేషెన్స్ సారీ చాలా ఖాళీగా అనమాట. సో మొత్తం ఖాళీగా స్పేసియస్గా ఉంటుందన్నమాట డీమార్ట్ అనేది. అలాగే ఇక్కడ వచ్చేసి కొబ్బరి బొండం వాటర్ అయితే తీసుకుంటున్నామండి. మీ బాటిల్లో వద్దు మా బాటిల్లోనే కొట్టండి అనేసి అంటున్నాం అనమాట. సో ఆయన నవ్వుతున్నారు. అంటే మేము వాళ్ళ బాటిల్లో ఎప్పుడు తాగంలేండి, సో మాకు కూడా ఒక బాటిల్ అనేది క్యారీ చేసుకుంటాం. తర్వాత హాల్ టికెట్ ఇంకా అక్కడికి వెళ్ళిపోయి హాల్ టికెట్ పని అయితే చూసేసుకుని ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు నైట్ అయితే మళ్ళీ మా ఫ్రెండ్ కొడుకు బర్త్డే ఉంది, ఫస్ట్ బర్త్డే అనమాట. సో ఏదో అంటారు కదండి, ఎక్కడో పుడతాం ఎక్కడో పెరుగుతాం, ఎవరు ఎవరికి బంధాలు అవుతాయో ఎవరెవరు బంధుత్వాలు అవుతారో అనేసి. సో మా ఫ్రెండ్ అయితే నిజంగా మా అత్తగారి ఇంటికి వచ్చాక నాకు దొరికిన రియల్ ఫ్రెండ్ అనమాట. సో నేను వాలంటరీ జాబ్ చేస్తున్నప్పుడు నాకు దొరికిన ఫ్రెండ్ అనమాట. సో తర్వాత ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత కొంచెంసేపు మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళాను డెకరేషన్ హెల్ప్ చేయడానికి. సో మన ఇంట్లో ఫంక్షన్ కాబట్టి మనం చేయలేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో ఈ డెకరేషన్లో నా చేయి చాలా ఉందనమాట. సో వాడికైతే ఆ బుల్లెట్ అయితే గిఫ్ట్ కింద తీసుకున్నాను, ఎందుకంటే బేబీ బాయ్ కదా, అంటే ఆల్రెడీ బట్టలు అవి ఏంటంటే ఆల్రెడీ పెట్టాను. సో బట్టలు అవి కొన్నాను అనమాట ఐదో నెలలో బాబుని తీసుకుని వచ్చినప్పుడు గట్టా. సో అందుకనేసి ఇలా అయితే ప్లాన్ చేశాను చక్కగా బాగా జరిగింది అనమాట బుట్టో బుడ్డోడి బర్త్డే. తర్వాత వచ్చేసి ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే మా హస్బెండ్ ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చారు తన పని వర్క్ అయిపోయిన తర్వాత. సో మళ్ళీ మన్నాడైతే సోమవారం కదండి, సో మనకు వారం అంతా స్కూల్కి వెళ్ళాలి, మనకి వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా అన్నీ రెడీలో పెట్టుకుంటేనే కదా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి మళ్ళీ అత్తలైతే వెళ్ళిపోయామన్నమాట. ఒక్క రోజులో ఎన్ని ఊర్లు కవర్ చేశానో చూసారా, ఒక ఫంక్షన్ రెండు ఫంక్షన్లు కవర్ చేశాను, అలాగే మూడు ఊర్లు కవర్ చేశాను అనమాట. సో ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకున్నాం, అలాగే ఫ్రూట్స్ తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇక్కడైతే పిల్లి పిల్ల భలే ఉంది చూసారా, మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. అదేంటి ఇందాక మూడింటికే చలి అన్నారు, ఇప్పుడు చలేదా పిల్లలకి అనుకోకండి. సో ఏం కాదు, జస్ట్ వెజిటేబుల్స్ అవి తీసుకోవడానికి వెళ్ళాం కదా, అక్కడ పిల్లలు ఏదో ఒకటి తింటారులే సరదాగా అనేసి అయితే ఇంకా తీసుకువెళ్ళిపోయాం మళ్ళీ కూడా. అంటే మేము వెళ్ళేది హాల్ టికెట్ పనికి వెళ్ళాను ఇందాక గుడి వెళ్ళినప్పుడు. సో అందుకే అప్పుడు మేమేం పెద్ద ఏమి కొనుక్కోవడానికి ఏమి వెళ్ళలేదు కాబట్టి అప్పుడు మేము తీసుకువెళ్ళా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తినాలి కాబట్టి తీసుకెళ్ళాము. ఇక్కడైతే వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఇవన్నీ కొనేసుకున్న తర్వాత అయితే లాస్ట్లో పానీపూరి అయితే ఎంజాయ్ చేసేసి ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. మళ్ళీ రేపటి నుంచి అంటే ఈరోజు ఆల్రెడీ మంగళవారం అనుకోండి, నిన్నటి నుంచి నా డే స్టార్ట్ అయిపోయింది సోమవారం నుంచి. మళ్ళీ ఈ శనివారం దాకా మార్నింగ్ తెల్లగా తెల్లవారుజామున లెగడం, మళ్ళీ కొట్టుకోవడం, పిల్లలతో వెళ్ళడం, అంటే కొట్టుకోవడం అంటే పిల్లల్ని కొట్టడం కాదు వర్క్లో. సో ఇంటి పని అని, స్కూల్ పని అని, పిల్లల పని అని, సో ఇవన్నీ కూడా చేసుకుని చేసుకుని అలా వారం అంతా మళ్ళీ ఆదివారం గురించి వెయిట్ చేయాలన్నమాట. ఇంకంతే వీడియో, బాయ్ బాయ్.